Welcome to C B R news.
అమానవీయ ఘటన, ఒక ఆటవిక ఘటన, ఒక మరి అత్యంత క్రూరమైన ఘటన జరిగితే ఈ రోజు వరకు హోమ్ మినిస్టర్ గారికి ఇది చెవిన పడిందా లేదని చెప్పి నేను ఆమెను ప్రశ్నిస్తా ఉన్నా. మిత్రులారా, మీరు ఖాళీ చైర్లో మాత్రమే కూర్చున్నారా? మీరు పవర్ ఉన్న చైర్లో కూర్చున్నారా? మిమ్మల్ని మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి నేను హోమ్ మినిస్టర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. మరి ఈ రోజు మరి ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలో మరి నాలుగు సార్లు నాలుగు టర్ములు మరి ఎమ్మెల్యేగా గెలిచిన బాలనాగిరెడ్డి గారు మరి ఇప్పటి వరకు ఏ దాడిలో కూడా కామవరంలో దాడి జరిగితే ఏ ఒక్కరిని ఆయన పరామర్శించలే. ఈరోజు మరి గోవిందమ్మ గత ఇరవై ఐదు రోజులుగా మరి ఈ నాకు న్యాయం జరగాలని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతా ఉంటే ఈ రోజుకి ఆయన మాట మాత్రంగానైనా స్పందించకపోవడం ఇది చాలా విడ్డూరము. చాలా.
రకరకాలుగా పోరాటాలు చేస్తున్నప్పటికీ మరి రెవెన్యూ యంత్రాంగానికి కానీ పోలీస్ యంత్రాంగానికి కానీ చీమ కుట్టినట్టు లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇదే సంఘటన మరి అగ్రవర్ణాల వారికి జరిగింటే ఈరోజు ఆ జరిగిన సంఘటనలో దళితులు ఉంటే వాళ్ళు ఈ పాటికే ప్రాణాలు తీసుకునేవాళ్ళు. వాళ్ళు ప్రాణాలు తీసి వాళ్ళ ఆచూకు వాళ్ళ శవం కూడా కనపడనీయకుండా జరిగినటువంటి సంఘటనలు కుక్కలుగా ఉన్నాయి. మరి ఇక్కడ దళిత అమ్మాయి ఒక ఒక భారత స్త్రీ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనం ఏదైతే గొప్పగా చెప్పుకుంటున్నామో, స్త్రీ గౌరవాన్ని ప్రపంచ దేశాలకు ఏ విధంగా అయితే సాటి చెప్తున్నామో, అటువంటి స్త్రీకి అవమానం జరిగితే ప్రపంచ దేశాలకు మనం ఏ విధంగా ఆదర్శంగా ఉంటాం. మరి ఈరోజు జరిగిన సంఘటన గురించి
మాల నరసన్న నా పేరు, మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కానీ గోవిందమ్మ ఏడు రోజులైతే కూడా ఈ నిరాహార దీక్ష కూర్చుంటే కూడా ఈరోజు ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్ల చలనం లేదు. ఈ రోజైతే కాదు, మనం ఇదే దశల వారీగా చేస్తున్నాము. కానీ ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదు. ముఖ్యంగా ఆమె ఏమి కోరుకున్నదో నిజమైన ముద్దాయిల్ని ఆపరేషన్ చేసి వాళ్ళని పంపించేంత వరకు ఆమె మరణించేదానికని సిద్ధమున్నది. అయితే ఇక్కడున్న ప్రజా సంఘాలు జేఏసీగా అందరు కూడా ముక్తకంఠంగా ముందుగా చెప్తున్నాము. ఈరోజు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ అయితేనేమి, ఇంకా కొన్ని ఉన్న సంఘాలు అయితే కూడా అన్ని కూడా కలిసికట్టుగా ఈరోజు మానవ హక్కులుగా మానవ హక్కులు కూడా వచ్చి.
ఎందుకంటే ఒక మానవీయ కోణంలో ఈమెను చూడాలి. ఒక దళిత మహిళగానే చిత్రీకరిస్తున్నారు కానీ ఒక మానవీయ కోణంలో ఈ యొక్క మహిళకు జరిగిన అవమానము యావత్తు భారతదేశంలో భారతదేశం మాతకు జరిగిన భావించాలి. కానీ దీని మీద ఒక అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులకైతేనేమి, వివిధ రాజకీయ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులకైతేనేమి, ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క గృహిణిలో ఒక ఆడబిడ్డ, ఒక ఆడ కూతురు, ఒక ఆడ తల్లి ఉంటుంది. మరి మన బిడ్డకు, మన తల్లికి, మన సహోదరికి చేస్తే ఇలాంటి ఘటన జరిగితే మనకి ఎంత బాధ ఉంటుంది. మరి అలాంటి మానవీయ కోణము ఎందుకు చూడడం లేదు ఈ అధికారులు? అలాంటి మానవీయ కోణంలో ఎందుకు స్పందించడం లేదు ఈ అధికార పార్టీలు, అధికార పార్టీ నాయకులు? చాలా చాలా శోషించదగ్గ విషయము. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం గ్లోబల్ రిపబ్లిక్ పార్టీ తరఫున, అయ్యా చంద్రబాబు, అయ్యా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అమ్మ వనిత గారు, మహిళ రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నారు మీరు, సాక్షాత్తు దళిత హోంమంత్రిగా ఉన్నారు మీరు. ఒక దళిత మహిళకు జరిగిన అన్యాయం గురించి ఈ రోజు ఆమె ఏడు రోజులుగా దీక్ష చేపడుతుంటే ఏ ఒక్క అధికారి కూడా చలనం లేకుండా ఉన్నారు అంటే ఎంత సిగ్గుచాటు మీ వ్యవస్థకు, మీ పరిపాలనకు నేను ఈ విధంగా అడుగుతా ఉన్నా.
ఉన్నాం. ఈ రోజు గోవిందమ్మ నిరాహార దీక్ష ఏడవ రోజు కొనసాగుతా ఉంది. మళ్ళీ అయితే ఇప్పటి వరకు కూడా అధికార యంత్రాంగం గాని ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు. ఒకసారి దళిత సంఘాలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది మరో కారం చేడు, మరో చుండూరు అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మానవతావాదంతో ఖచ్చితంగా ఈ దాడిని ఖండిస్తూ గోవిందమ్మకు మద్దతు నిలవాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైందని చెప్పి జేఏసీ తరపు నుంచి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు కూడా గోవిందమ్మ కనీసం గోవిందమ్మను పరామర్శించేటువంటి పరిస్థితుల్లో లేదు. అంటే కేవలం దళితుల ఓట్లు మాత్రమే వీళ్ళకి కావాలి తప్ప వీళ్ళు దళితుల యొక్క రక్షణ మాత్రం వీళ్ళకి అవసరం లేదనేటువంటి విషయము పూర్తిగా అర్థమైంది. అయ్యా, మీరు మెజారిటీగా ఉన్నటువంటి దళితులు ఆంధ్ర రాష్ట్రంలో
గోవిందమ్మను అమానవీయంగా వివస్త్రను చేసి స్తంభానికి కట్టేసి కొట్టి శారీరకంగా హింసించి ఆమెని చంపాలని చూసిన ఘటనకు మరి ఈరోజు యావత్ భారతదేశం మొత్తం నివ్వెరపోయి ఈరోజు ఒక మహిళ అర్ధనగ్నంతో నగ్నంతో గ్రామంలో ఉంటూ ఒక మణిపూర్ తలపించిన ఘటనకు వందలాది మంది ఆ సీన్ లో పాల్గొంటే కేవలం తొమ్మిది మంది పైన మాత్రమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని రిమాండ్ చేశారు కనుక ఇందులో సుమారుగా వందలాది మందిలో ప్రధానంగా గోవిందమ్మ ఓ ఇరవై ఐదు మంది నా పైన అత్యంత కిరాతకంగా, పాశవికంగా నన్ను అవమానించి, నన్ను అట్రాసిటీ జరిపి చెప్పులతో కొట్టి నన్ను చంపాలని చూశారు. వారిని ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ లో యాడ్ చేసి రిమాండ్ చేసి అసలైన సెక్షన్లు యాడ్ చేయాలని ఆత్మ ఆత్మగౌరవ పోరాట దీక్షకు ఈ రోజు ఏడవ రోజు వచ్చింది. ఈ ఏడవ రోజులో గోవిందమ్మ పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పచ్చి మంచినీరు కూడా, ఆహారం కూడా తీసుకోకుండా ఆమె ఆరోగ్యం ఎంతో క్షీణించిపోయింది. అయినా ఆమె మనోవేదనకు గురై నేను ప్రాణ